హాయ్, హలో, నమస్తే. నేను మీ Ramesh. Welcome to Ram Ramesh education news channel. So ఈరోజు వచ్చేసింది మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఒకసారి మనం చెక్ చేసుకుందామండి. సో ఇక్కడ మళ్ళీ మనకి guidelines for create D E B అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో నేను వచ్చేసింది ఫస్ట్ నేను దేని గురించి అప్డేట్ ఇవ్వాలంటే ఏదైనా సరే ఒక్కదాని గురించి అప్డేట్ ఇస్తే మీకు వెరీ క్లియర్గా ఉంటుందని నా ఉద్దేశం. నేను ఒకే వీడియోలో చాలా చాలా వాటి గురించి చెప్పానంటే మీరు చాలా కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. సో that మళ్ళీ మళ్ళీ అడిగిన క్వశ్చన్లే అడుగుతున్నారు చాలామంది. సో అందుకోసం అనేసి నేను ఒక్కొక్క దాని గురించి ఒక్కొక్క వీడియో లెంత్ తక్కువైనా పర్వాలేదు, చాలా క్లియర్గా ఉండాలనే ఉద్దేశంతో నేను ఒక్కొక్క దాని గురించి మాత్రమే వీడియో చేయదలుచుకుంటున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, ఎవరైతే మన ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళందరూ కూడా తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మన ఛానల్ పాత వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మన ఛానల్ని, మన వీడియోని లైక్ చేయండి. సో that మన వీడియో చాలామందికి అవైలబిలిటీలోకి వెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉంటుందండి. సో ఈరోజు వచ్చేసింది నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, ఎవరైతే ప్రాక్టికల్స్ ఎగ్జామ్స్ రాసి రాయలేదో వాళ్ళందరికీ కూడా అవకాశం అయితే ఇవ్వడం జరిగిందనమాట. ప్రాక్టికల్ క్లాసెస్ వచ్చేసింది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అని అంటే, ఇక్కడ చూడండి, నేను కంప్యూటర్ కంప్యూటర్ అప్లికేషన్కి సంబంధించి ప్రాక్టికల్కి సంబంధించింది అనమాట ఈ అప్డేటు. సో ఇక్కడ చూడండి, మీరు క్లియర్గా ఇవ్వడం జరిగింది. క్యూఆర్ కోడ్తో సహా మనకి క్లియర్గా ఇవ్వడం జరిగింది. Doctor B R Ambedkar open university science and technology multi functional laboratories silver jubilee science block అనమాట. So road number forty six Jubilee Hills అనమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు zero four zero two three six eight zero five zero two అనమాట. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఆ నెంబర్కి కాల్ చేయండి, ఓకేనా? నాకు కింద కామెంట్ సెక్షన్లో అడగండి, నేను కూడా మీ డౌట్స్ని క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. డేట్ చూసుకుంటే twenty eight eleven twenty twenty four అంటే నిన్ననే ఈ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఇక్కడ చూడండి, dear students, the practical training classes for the students B A, BCom, B Sc third year semester five twenty twenty two batch for the subject of computer application from two twelve twenty twenty four. Concern students shall online using follow the Q R code. So ఇక్కడ వచ్చి Registration Link అనమాట. సో దీన్ని మనము ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి మనము ఈ అప్లికేషన్ అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, note: students who fail to attend the practical classes are not eligible to write the practical exams. Those who fail attend to the classes will have to pay the practical tuition fee again next year అని చెప్పేసి ఇవ్వడం జరిగిందనమాట కదా. సో ఈ క్యూఆర్ కోడ్ని ఎలా స్కాన్ చేయాలో నేను మీకు చూపిస్తాను. సెకండ్, నేను నా ఫోన్ ఉపయోగించి మీకు క్యూఆర్ని ఎలా స్కాన్ చేయాలో చెప్తాను. సో మీరు కూడా ట్రై చేయండి. నేను ఇక్కడ స్క్రీన్ ట్రాన్స్లేట్ యూజ్ చేసుకొని మీకు స్కాన్ చేయడం కోసం ట్రై చేస్తున్నాను. సో that మీరు కూడా ఇలాంటి ఆప్షన్స్ ఉంటే మీ దగ్గర ఇలా చేయండి, లేదంటే కూడా మీరు డైరెక్ట్గా ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ నా క్యూఆర్ స్కానర్ వచ్చింది, నేను స్కాన్ చేస్తున్నాను, సెర్చ్ చేస్తున్నాను. సో సెర్చ్ చేసిన తర్వాత ఎంత తీసుకోవాలో అంతే తీసుకోవాల్సి ఉంటుంది అనమాట ఇది. ఎస్, ఇప్పుడు నేను సెర్చ్ చేస్తున్నాను అది. ఎస్, ఇక్కడ నేను ఓపెన్ చేయడం అయితే జరిగింది. సో మీరు కూడా ఇలా ఓపెన్ చేసుకోండి. Registration form doctor Baro U G computer application semester five practical examinations December twenty twenty four అనమాట. సో ఇక్కడ ఆటోమేటిక్గా మీ మెయిల్ ఐడి అనేది మీకు చూపించడం జరుగుతుంది అనమాట. The name and photo associated with your Google account will be recorded when you are upload files and submit this form. Your emails is not a part of your response. So me email అనేది ఇక్కడ మీకు రెస్పాన్స్ అనేది కాదనమాట. Name of the student, full admission number, hall ticket number అనమాట. నెక్స్ట్ జెండర్ మేలా ఫీమేలా మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. నెక్స్ట్ మొబైల్ నెంబర్, మీ మొబైల్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. నెక్స్ట్ కోర్సు, ఏ కోర్స్ అయితే ఆ కోర్సును ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. బిఏనా బీకామా ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీరు ఇక్కడ select your practical classes batch note no classes on twenty fifth twenty six December అనమాట. సో ఇక్కడ మీరు చూస్ చేసుకోవచ్చు అనమాట. మీరు బ్యాచ్ వన్ లోక, బ్యాచ్ టూ లేక, బ్యాచ్ త్రీ లేక. ఇక్కడ చూడండి, ఓన్లీ బ్యాచ్ వన్ లేక అయితే B A and BCom computer application students. Batch two అయితే కనుక మనకి from fourteen twelve twenty twenty four to twenty seven twelve twenty twenty four అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, బ్యాచ్ వన్ బీఏ వాళ్ళకి వచ్చి బీఏ బీకామ్ వాళ్ళకి వచ్చేసింది రెండో తేదీ పన్నెండో నెల, అంటే రే ఎల్లుండి నుంచి ఇక్కడ స్టార్ట్ అవుతుంది అనమాట. సో వీళ్ళకి వచ్చేసింది టూ టు థర్టీన్త్ వరకు. అదే బ్యాచ్ టూ వాళ్ళకైతే కనుక fourteen to twenty seventh December అనమాట. అలాగే బ్యాచ్ త్రీ వాళ్ళకి వచ్చేసింది thirty eight to ten January twenty twenty five అనమాట. ఓకేనా? ఇది వచ్చేసింది బ్యాచ్ త్రీ వాళ్ళకి వచ్చేసింది బీఎస్సీ కంప్యూటర్ కంప్యూటర్ అప్లికేషన్స్ వాళ్ళకి మాత్రమే అనమాట. నెక్స్ట్ వచ్చేసింది have you paid. ఇక్కడ చూడండి మళ్ళీ కింద అడిగాడు. ఇక్కడ మీరు ఏ మీరు ఏదైతే దాన్ని సెలెక్ట్ చేసుకోండి. నేను ర్యాండమ్గా ఏదో ఒకటి సెలెక్ట్ చేసేసాను అనమాట. ఇక్కడ have you paid U G third year tuition fee అని చెప్పేసి అడిగింది. నువ్వు పే చేసింటే yes I have paid. So నువ్వు పే చేయాలంటే నో I have paid అని, not paid అని సెలెక్ట్ చేసుకోవాలి. Next what is your elective subject name of the computer application semester five అని చెప్పేసి అడగడం జరిగింది. ఇక్కడ మీ సబ్జెక్ట్ ఏది అని చెప్పేసి వెరీ క్లియర్గా అడగడం జరిగింది. What is your elective subject name of the computer application semester five. So operating సిస్టమా లేకపోతే వెబ్ డిజైనింగ్ విత్ జావా స్క్రిప్టా. Next upload your tuition fee receipt అనమాట. మీరు ఏదైతే ఫీజు కట్టింటారో కాలేజ్ ఫీ, దానికి సంబంధించిన రిసిప్ట్ వచ్చి ఉంటుంది కదా, ఆ రిసిప్ట్ అనేది మీరు ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో అక్కడ మీరు యాడ్ ఏ ఫైల్ మీద క్లిక్ చేసి ఆ ఫైల్ని, ఆ పేపర్ ఏదైతే ఉంటుందో ఆ పేపర్ని సబ్మి క్లిక్ చేస్తే కన్నా సెలెక్ట్ అవుతుంది. ఆ తర్వాత ఇక్కడ సబ్మిట్ బటన్ అయితే నొక్కాల్సి ఉంటుంది. అప్పుడు మీకు గూగుల్ ఫామ్స్ అనేది క్లియర్ అవ్వడం అయితే జరుగుతుంది. సో that మీరు ఆ తర్వాతనే మీకు సంబంధించిన గూగుల్ ఫామ్స్ అయితే క్లియర్ అయితే అండ్ మీరు అలాగే క్లా ఎగ్జామ్స్ రాయడానికి అవకాశం ఉంటుంది. ఎస్, ఇంకొకసారి నేను దీని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఎవరైనా అర్థం చేసుకున్న వాళ్ళు ఉంటే ఇంకోసారి అర్థం చేసుకోండి. సో రిజిస్ట్రేషన్ ఫామ్ని ఎలా ఫిల్ చేయాలంటే కనుక మనకి ఫస్ట్ అయితే ఒక వెబ్ నోట్ అయితే రావడం జరిగింది. ఆ వెబ్ నోట్ను ఓపెన్ చేస్తాము. ఓపెన్ చేసిన తర్వాత అక్కడ మనకి లింక్ అయితే ఉంది. ఆ లింక్ను మనము కాపీ చేసుకొని పేస్ట్ చేసినట్టయితే క్రోమ్లో మనకి ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో గూగుల్ ఫామ్స్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది సెమిస్టర్ ఫైవ్కి సంబంధించిన ఎగ్జామినేషన్స్కి డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అనమాట. ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందంటే డిసెంబర్ సెకండ్ నుంచి. అండ్ నేను ఎంతో కష్టపడి వీడియోస్ చేస్తున్నా మీకోసము. మీరు తప్పకుండా నా కోసం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా ఇవ్వాలా. ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేయడం వల్ల నేను చేసే వీడియోస్ చాలామందికి రీచ్ అవ్వడం జరుగుతుంది అనమాట. సో రీ చాలామందికి రీచ్ అయిందంటే మన ఇన్ఫర్మేషన్కి చాలామందికి అవకాశము, ఎవరు మిస్ అవ్వకోకుండా ఉంటారనేది నా ఉద్దేశం అనమాట. సో తప్పకుండా మీరు నా నా ఇంటెన్షన్ ఏది ఉందో దాన్ని అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. సో ఇక్కడ చూసుకోవచ్చు అనమాట, మనకి నేము నేమ్ మనం నేమ్ ఇచ్చేయాలి, తర్వాత full name, full hall ticket number ఇవ్వాల్సి ఉంటుంది, ఆ తర్వాత జెండర్ ఇవ్వాల్సి ఉంటుంది, ఆ తర్వాత మొబైల్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది, ఆ తర్వాత కోర్స్ ఉంటుంది. సో ఈ కోర్స్ అనేది మనకి బ్యాచ్ వైజ్ డివైడ్ అయి ఉంటుంది అనమాట, ఎవరికి ఎప్పుడు అనేసి. ఇక్కడ మీకు కావాల్సింది మీరు ఏ కోర్స్ ఉంటే ఆ కోర్స్ సెలెక్ట్ చేసుకోండి. దాని తర్వాత వచ్చేసి select your practical class batch అని ఉంది. సో మీరు ఏది కావాలంటే అది సెకండ్ నుంచి స్టార్ట్ అవుతుంది. మీరు ఏ బ్యాచ్ ఏ బ్రాంచ్కి చెందిన వాళ్ళు, ఏ దానికి సంబంధించిన వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు ఆ తర్వాత క్లియర్గా ఇక్కడ have you paid U G tuition fee అని వస్తుంది. సో ఇది వచ్చేసింది మనకి జనవరి పదో తేదీ వరకు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా అవకాశం ఉందన్నమాట. అంటే మీరు ఇప్పుడు సెలెక్ట్ చేసుకుంటేనే వాళ్ళు అసైన్ చేస్తారు మీకు ఏదనేసి. సో ఇక్కడ మళ్ళీ నెక్స్ట్ ఎలెక్టివ్ అనేది సెలెక్ట్ చేసుకోమంటుంది. నెక్స్ట్ వచ్చేసింది మనకి అప్లోడ్ ట్యూషన్ ఫీజ్ రిసిప్ట్, దాని తర్వాత సబ్మిట్ సబ్మిట్ కొట్టేసిందామంటే అయిపోయిందనమాట. సో ఇది దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనమాట. Thank you so much. Please like, share and do subscribe our YouTube channel. Jai Hind.